గోదావరికి వరద పోటెత్తడంతో ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి నాలుగు లక్షల క్యూసెక్కుల వరద నీరు కిందకు వదులుతున్నారు. దీంతో గోదావరి లంక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. లంక గ్రామాల ప్రజలకు సహాయం చేయడానికి ప్రభుత్వం SDRF, NDRF బృందాలను ఏర్పాటు చేసింది. గోదావరి లంక గ్రామాల్లో SDRF బృందం సహాయక కార్యక్రమాలపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం వరద గోదావరి ఇంకా పోటుతూనే ఉంది. గంట గంటకి కూడా ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద అడుగులు పెరుగుతూనే ఉన్నాయి. దాదాపుగా నాలుగు లక్షల పైచిలుకు మేర వరద ప్రవాహాన్ని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం ములకలంక వద్ద ఉన్నాము. ఇక్కడ సంబంధించి బోటును ఏర్పాటు చేశారు. గ్రామస్తులకి ఎమర్జెన్సీ అయితే ఇక్కడ నుంచి రైతులకు మళ్ళీ పొలంకి వెళ్ళి మళ్ళీ ఇవతలకు వస్తున్నారు. అయితే ప్రస్తుతం ఏదైతే విపత్తులకు సంబంధించిన అధికారులు కూడా అప అప్రమత్తం అవుతున్నారు. కోనసీమతో పాటు తూర్పుగోదావరి జిల్లా లంక గ్రామాలకు సంబంధించి SDRF అలాగే NDRF బృందాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం SDRF బృందాలు ఇక్కడ ములకలంక దగ్గర స్థానికులకు సహాయం చేస్తూ ఉన్నాయి. అంటే మీరు ఎప్పటి నుంచి ఉన్నారు? ఇంకా వరద ప్రవాహం తగ్గేట వరకు మీరు కొనసాగించాలా?
కాకినాడ తరడివేడాల నుంచి వచ్చాం. మా SDRF బృందం అండి. మునగాయ లంకలో ఒక టీము, ఇక్కడ ఒక టీము, ప్రస్తుతానికి బొబ్బిలంకలో ఒక టీము స్టే అయి ఉన్నాము. ఈ దాటుతున్నప్పుడు బోటు దాటుతున్నప్పుడు ఇందులో కొంతమంది వెళ్తూ ఇక్కడ నుంచి కొంతమంది అబ్జర్వ్ చేస్తూ దీని సహాయ చర్యలు చేస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి అయితే
అంటే వృద్ధులు, చిన్నపిల్లలకు కనుక ఒక అత్యవసర వైద్య సేవలు అందించాల్సి ఉంటే ఎలాంటి సిద్ధంగా ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర ఆల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయండి. టెన్ టెన్ వెహికల్కి సంబంధించి అంటే అందులో ఒక మన స్ట్రక్చర్ అని కానీ, లేకపోతే రోప్స్, లేకపోతే మనకు లైఫ్ జాకెట్స్, లైఫ్ బాయ్స్, వీటికి సంబంధించి చాలా ఎక్విప్మెంట్స్ అంటూ ఉన్నాయి. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి సంబంధించిన ఆల్ ఎక్విప్మెంట్స్ మ్యాక్సిమం ఉన్నాయి సార్ మా దగ్గర.
అంటే ప్రవాహం ఎక్కువ ఉంది, ప్రవాహం ఎక్కువ, ఈ బోట్లు తట్టుకుంటాయా? ఎందుకంటే ఇంత ప్రవాహంలో ఈ బోటు మళ్ళీ అవతలకి వెళ్ళి ఇవతలకి రావాలంటే సమయం పడుతుంది కదా. ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మేము అయితే మాత్రం రెస్క్యూ చేసుకుంటూ వాళ్ళకి ఒకవేళ ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే కనుక వాళ్ళకైతే మాత్రం లైఫ్ జాకెట్లు అంటూ వేసి మేము హెచ్చరించి లైఫ్ జాకెట్లు అయితే వేసి తీసుకెళ్తాం సార్.
ఇది ప్రస్తుతం SDRF బృందాలు అయితే ప్రతి లంక గ్రామానికి సంబంధించి అరేంజ్ చేశారు. ప్రస్తుతం రైతులు ఒక్కొక్కరుగా రైతులంతా కూడా పొలాలకు వెళ్ళి మళ్ళీ అక్కడ కొంతమంది పశువులు వదిలేయడం, మళ్ళీ ఏదైతే వీళ్ళకి సంబంధించినటువంటి కొన్ని ఉద్యానవన పంటలు కానివచ్చు అన్నీ కూడా లంక గ్రామాల వైపే ఉంటాయి. ప్రస్తుతం ములకలంక, ఇక్కడ బొబ్బిల్లంకకి సంబంధించినటువంటి రెండు గ్రామాల మధ్య కూడా రాకపోకలు నిలిచిపోవడంతో పడవలను ఏర్పాటు చేశారు. అవతల నుంచి మళ్ళీ ఏమైనా గేదెల దగ్గర నుంచి పాలు తెచ్చుకోవాలన్నా మళ్ళీ క్యాన్లో వీళ్ళు పడవల ద్వారానే తెచ్చుకోవాలన్న పరిస్థితి. ప్రస్తుతం లైఫ్ జాకెట్లు ఉపయోగించి స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తుల్ని ఒక్కొక్కరుగా పడవల్లోంచి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలో భాగంగా SDRF బృందాలతో కూడా ఎక్కడికక్కడ చర్యలు చేపడుతున్నాయి. ఇటు తూర్పుగోదావరి జిల్లాతో పాటు కోనసీమ జిల్లాలో మూడు బృందాలు మొత్తం మూడు జిల్లాలకు సంబంధించి అరేంజ్ చేశారు. ఎక్కడైనా లంక గ్రామాల్లో అనుకోకుండా ప్రమాదాలు జరిగినా లేదంటే గ్రామస్తులు అటు నుంచి ఇటు లంక గ్రామాల్లో పడవలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు దగ్గరుండి కొన్ని జాగ్రత్తలు చెప్పి మరి లంక గ్రామాలకు సంబంధించినటువంటి వీళ్ళకి ఏ అత్యవసరంగా ఎమర్జెన్సీ అయినా సరే SDRF NDRF బృందాలు అయితే ఉపయోగపడుతున్నాయి. ప్రస్తుతం లంక గ్రామాల్లో అధికారుల ఆదేశాల ప్రకారం లంక గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఎమర్జెన్సీ అయితే తప్ప పడవలో దాటాలి, లేని పక్షంలో గ్రామాల్లోనే ఉండాలంటూ కూడా సూచిస్తున్నారు స్థానిక అధికారులు. శ్రీరామ్తో కలిసి సత్య, TV nine, Mulakallanka నుంచి.